కేంద్రానికి పంపించడంలో ఒక ముఖ్య భూమిక పోషించిన వాడు మనకు ఆలోచన అన్నగారి ద్వారానే అది చంద్రబాబు నాయుడు ఒత్తిడి తెచ్చి రాష్ట్ర ఇప్పుడు ఈ మీటింగ్ లో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనము జనసేన బిజెపి ఈ మూడు పార్టీలు ఎన్డీఏ కూట ప్రభుత్వం ఉంది కాబట్టి ఈసారి మన తడాకే నరేంద్ర మోదీ గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మన మంత్రమైన జనాభా కూడా మనము మన బలం కూడా అక్కడ చూపిద్దామని సభతున్నా మనం ఒక విషయం చెప్పదలుచుకున్నా చాలా మంది పెంచుకోవచ్చు తిరిగిపోయిండొచ్చు కానీ ఇది ఇదికార్డ్ పూర్వకంగా ఇది ఉంది కాబట్టి నేనేం చెప్తున్నానంటే కాబట్టి మన జన సైనికులు కానీ ఏ పార్టీలో ఉన్నా అందరు వాళ్ళకులందరూ కూడా త్వరలో రావాల్సిందిగా ఈ సభాముఖంగా నేను మీకు విన్నవించుకుంటున్నా ఇకపోతే కావలసి కూడా నేను ఇప్పుడు ఇంతకు నిర్ణయించుకున్నాను అన్నా నరేంద్ర మోదీ గారికి సభాముఖంగా మీరు ఒక్కసారి చెప్పండి అన్నా అని కూడా ని ఎందుకు చెప్పమన్నానంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు ఏదో మరి కూడా రాజకీయ నాయకులు అయిన నగేంద్ర మోహార్ పవన్ కళ్యాణ్ నాగబాబు హరిప్రసాద్ వీళ్ళందరూ కూడా మన యొక్క కష్ట సుఖాన్ని వినవించుకోవడం జరిగింది తొందరలో కలిసి మాట్లాడదామని కూడా వాళ్ళు ప్రామిస్ చేశారు నాగబాబు గారు సొంతంగా ప్రామిస్ చేశారు నాకు తప్పకుండా పవన్ కళ్యాణ్తో కలిసి మాట్లాడదామని కూడా మాట ఇవ్వడం జరిగింది మరియు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నాగేంద్ర మోహర్ గారు నేను చాలా రాజశేఖర గారు ఉన్న టైంలో ఇప్పటి వరకు మీ తెలుసు కాబట్టి కంపల్సరిగా ఈ రాష్ట్ర ఎన్డీఏ కూటమి ద్వారా ఆ రాష్ట్ర అసెంబ్లీలో బిల్ పాస్ చేసే కేంద్రాన్ని పంపిస్తామని చెప్పడము జరిగింది కానీ అందరికంటే మన జూనియర్ వాల్మీకి మార్చి ఆయన మన కాళీ దేవస్థానం కాదు చొరవ ఎన్ని గ్రామాల్లో ఎన్ని బస్సులు పెట్టినా ఎన్ని మండలాలు ఎన్ని అరేంజ్ చేసినా కూడా ఆ బస్సులన్నీ కూడా మన కార్యకర్తలతో నింపి మనము హండ్రెడ్ పర్సెంట్ మన సభ సక్సెస్ చేయడానికి నా వంతు కృషిగా నేను రాఘందరెడ్డి గారికి అండగా ఉంటానని ఈ సభా ముఖ్యంగా చేరుకుంటూ అవకాశించిన పెద్ద పోరాటం కమిటీ స్థాపించి పోరాటం చేయడానికి ఆ జీవితం ఇప్పుడు